మిత్రులారా, ఏడు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు చరిత్ర పుటలలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది, రాబోయే తరాలకు గుర్తుండిపోయే తేదీ. కానీ వాషింగ్టన్ డిసికి, అమెరికా వైట్ హౌస్కి ఈరోజు ఒక చీకటి అధ్యాయం కంటే తక్కువ కాదు. ప్రపంచంలోని గొప్ప సూపర్ పవర్గా పరిగణించబడే అమెరికా యొక్క గర్వం మరియు అహంకారాన్ని వాషింగ్టన్ యొక్క దేశం బద్దలు కొట్టింది. వ్యూహకర్తలు ఇప్పటివరకు దాని స్వంత నిబంధనల ప్రకారం పనిచేసే మార్కెట్గా భావించారు. అమెరికా యొక్క ప్రపంచంలోని ఉత్తమ దేశాల ఆర్థిక వ్యవస్థలను కూడా కదిలించే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బెదిరింపు, దాని స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతాయి, భారతదేశం కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే దానిని తిప్పికొట్టింది. అవును, మనం యాభై శాతం గురించి మాట్లాడుతున్నాము సుంకాల ముప్పు. దీనితో అమెరికా భారతదేశాన్ని మోకాళ్లపైకి తెస్తుందని భావించింది. అతను మన చేతిని తిప్పికొట్టి, మన పాత స్నేహితురాలు రష్యాతో మన సంబంధాన్ని తెంచుకుంటాడు. డాలర్ ఆకర్షణ మరియు సుంకాల బెదిరింపును ఉపయోగించి భారతదేశ విదేశాంగ విధానాన్ని తన ఓవల్ ఆఫీస్ నుండి నియంత్రించగలమని అమెరికా భావించింది. కాని మిత్రులారా, జరిగినది వాషింగ్టన్ డిసికి ఒక పీడకల కంటే తక్కువ కాదు. భారతదేశం అమెరికాను కంటికి రెప్పలా చూసుకోవడమే కాకుండా దౌత్య మరియు ఆర్థిక చర్యను కూడా తీసుకుంది. అమెరికా చమురు మార్కెట్ ఇప్పుడు పతనం అంచున ఉంది. నేటి వీడియో మిమ్మల్ని అర్థం చేసుకునేలా చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు తర్వాత రెండు సున్నా రెండు ఆరులో భారతదేశం ప్రపంచ నిబంధనలపై కాకుండా దాని స్వంత నిబంధనలపై ఎలా గెలిచిందో. ఈరోజు రిలయన్స్ జామ్నగర్ శుద్ధి కర్మాగారం నుండి ప్రధానమంత్రి కార్యాలయం వరకు అన్ని అగ్రరాజ్యాల సమీకరణాలను తారుమారు చేసిన అభేద్యమైన వ్యూహాన్ని ఎలా రూపొందించారో మనం వివరంగా వివరిస్తాము. భారతదేశం కోసం తవ్విన గుంతలో అమెరికా ఇప్పుడు ఎలా పడిపోయిందో మీకు తెలుసా? అమెరికన్ చమురు కంపెనీలు ఎందుకు దివాలా తీస్తున్నాయి? మరియు పెంటగాన్ నిద్రలేమితో రష్యా చమురు రంగంలో భారతదేశం ఏ రికార్డును బద్దలు కొట్టింది? పూర్తి కథ ఏమిటి? ఈ వీడియో మీకు అన్నీ చెబుతుంది. కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. కాని మిత్రులారా, మనం ముందుకు సాగే ముందు మీరు మన దేశం భారతదేశం ఒకప్పుడు ఉన్న భారతదేశం కాదని కూడా నమ్ముతారు. భారతదేశం ఇకపై ఎవరికీ తలవంచదు. మీ ముందు ఎవరు ఉన్నా పర్వాలేదు. ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు వ్యాఖ్యల విభాగంలో జై హింద్, భారత్ మాతా కీ జై అని రాయండి. మరియు అవును, మీరు ఇంకా మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మరియు మీరు దేశంలోని ఏ మూల నుండి ఈ వీడియోను చూస్తున్నారు?
దయచేసి మీ నగరం పేరు రాయండి. మిత్రులారా, ఈ మొత్తం సంఘటన చాలా దూకుడుగా మరియు అహంకారపూరిత ప్రకటనతో ప్రారంభమవుతుంది. డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రపంచం ఇంకా ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాలలోనే జీవిస్తోందని అతను భావించాడు. అమెరికా నుండి వచ్చే ఒక్క మందలింపు లేదా మందలింపు దేశాల విదేశాంగ విధానాలను మార్చేది. ట్రంప్ భారతదేశాన్ని చాలా కఠినమైన స్వరంలో మరియు చాలా బలమైన మాటలతో హెచ్చరించారు. భారతదేశం యుఎస్ డాలర్ను దాటవేయడానికి ప్రయత్నిస్తే లేదా రష్యాతో తన వాణిజ్య సంబంధాలను తగ్గించకపోతే, భారతదేశం నుండి వచ్చే వస్తువులపై యాభై శాతం, ఒక వంద శాతం లేదా అంతకంటే ఎక్కువ సుంకం విధిస్తామని ఆయన అన్నారు. ఇది వ్యూహాత్మక భాగస్వామి భాష కాదు. ఇది స్నేహితుడి భాష కాదు. బదులుగా ఇది ఇతర పార్టీని బలహీనంగా పరిగణించి అణచివేయాలని కోరుకునే వ్యాపారవేత్త భాష. ట్రంప్ యొక్క ఈ ప్రకటన అన్ని దౌత్య మర్యాదలను ఉల్లంఘించడం. భారతదేశం యుఎస్ పాదాల వద్ద పడి తన IT కంపెనీలను, దాని ఔషధ కంపెనీలను మరియు దాని వస్త్ర పరిశ్రమను కాపాడటానికి రష్యా నుండి చమురు కొనుగోలు చేయడాన్ని ఆపివేస్తుందని ఆయన నమ్మాడు. కాని తాను మాట్లాడుతున్న భారతదేశం మారిందని ట్రంప్ బహుశా మర్చిపోయారు. పిఎల్ నాలుగు ఎనభైని కోరుకునే భారతదేశం ఇది కాదు. అమెరికా గోధుమల కోసం నిరాశగా ఉంది. న్యూఢిల్లీలో కూర్చున్న విధాన నిర్ణేతలు ఈ బెదిరింపుపై ఎలాంటి వాక్చాతుర్యంతో స్పందించలేదు. ఏ కోలాహలంతో కాదు, కాని అతని పని మరియు బొమ్మలతో. ఈ ముప్పు తర్వాత భారత్ భయపడుతుందని అమెరికా భావించింది. రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేసి ఖరీదైన అమెరికా చమురును కొనుగోలు చేయాలని భారత్ తన చమురు కంపెనీలకు ఆదేశాలు ఇస్తుందని వారు భావించారు. అయితే మిత్రులారా, డేటా అందించిన చిత్రం వైట్ హౌస్లో కలకలం సృష్టించింది. ఇండియా అని వార్త. భయపడే బదులు రష్యా నుండి చమురు కొనుగోలు చరిత్రాత్మక స్థాయికి పెంచబడింది. నవంబర్ ఇప్పుడు వెలువడిన రెండు వేల ఇరవై నాలుగు గణాంకాలు మరియు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తానికి చూసిన ట్రెండ్లు భారతదేశం అమెరికాను అధిగమించిందని చూపిస్తున్నాయి. మీ ఎనర్జీ సెక్యూరిటీతో సంబంధం లేకుండా మనసులో ఉంచుకోండి. సమయాన్ని ఊహించుకోండి. అమెరికా ఆంక్షల కోసం పిలుపునిస్తోంది. రష్యాను ఏకాకిని చేయాలని అమెరికా ప్రపంచమంతా తిరుగుతున్న తరుణంలో, అదే సమయంలో భారతదేశం రష్యా నుండి ప్రతిరోజు పద్దెనిమిది లక్షల బ్యారెళ్ల చమురును కొనుగోలు చేస్తోంది. ఈ ఎవరైనా ఇది చిన్న సంఖ్య కాదు. మరియు ఇప్పుడు వస్తున్న తాజా నివేదిక ప్రకారం జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ సంఖ్య రోజుకు రెండు మిలియన్ బ్యారెళ్లను దాటవచ్చు.
దీని అర్థం మన స్నేహం అమ్మకానికి లేదు లేదా మేము ఎలాంటి ఒత్తిడికి లోనే పని చేయము అని అమెరికాకు భారతదేశం స్పష్టమైన సందేశాన్ని ఇచ్చింది. అమెరికా ఇది చాలా పెద్ద దెబ్బ, ఎందుకంటే టారిఫ్లను బెదిరించడం ద్వారా వారు రష్యా నుండి భారతదేశాన్ని దూరం చేస్తారని వారు భావించారు. వారు తమ ఖరీదైన చమురు మరియు గ్యాస్ను భారతదేశానికి విక్రయిస్తారు. కానీ భారతదేశం వారి మొత్తం ప్రణాళికను నాశనం చేసింది. మిత్రులారా, భారతదేశం ఎందుకు ఇలా చేసిందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది రష్యా పట్ల విధేయత మాత్రమేనా? లేదు, ఇది భారతదేశ జాతీయ ఆసక్తి. మనం ఖరీదైన అమెరికన్ చమురును కొనుగోలు చేస్తే భారత ప్రభుత్వానికి తెలుసు, మన దేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు విపరీతంగా పెరుగుతాయి. రవాణా ఖరీదైనది అవుతుంది, కూరగాయలు ఖరీదైనవి అవుతాయి మరియు మామిడి పండ్లు ఖరీదైనవి అవుతాయి. ప్రజలు నాశనమవుతారు. అందువల్ల భారతదేశం చమురు ఎక్కడ చౌకగా లభిస్తుందో అక్కడ కొనుగోలు చేయాలని నిర్ణయించుకుంది. అది రష్యా అయినా లేదా మరే ఇతర దేశమైనా. ప్రపంచంలోనే అతిపెద్ద శుద్ధి కర్మాగారాన్ని నిర్వహిస్తున్న రిలయన్స్ ఇండస్ట్రీస్ మళ్లీ రష్యన్ ఆరల్ ముడి చమురుకు పూర్తిగా తలుపులు తెరిచింది. రిలయన్స్ వంటి ప్రైవేట్ కంపెనీలు లాభాలపై పనిచేస్తాయి మరియు ఖరీదైన అమెరికన్ చమురును కొనడం తెలివైన పని కాదని వారు కూడా గ్రహించారు. రష్యా మనకు డిస్కౌంట్ ఇస్తున్నప్పుడు, రష్యా మనతో రూపాయలలో వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, ఖరీదైన అమెరికన్ చమురును కొనుగోలు చేయడం ద్వారా మన ఆర్థిక వ్యవస్థను ఎందుకు బలహీనపరచాలి? ఇది భారతదేశం యొక్క వ్యూహాత్మక స్వయంప్రతిపత్తికి అతిపెద్ద రుజువు. మనం ఏ కూటమిలోనూ భాగం కాదని భారతదేశం ప్రపంచానికి చూపించింది. మేము మా ప్రయోజనాలకు అండగా నిలుస్తాము. ఇప్పుడు ఈ మొత్తం సమస్య యొక్క కోణానికి వెళ్దాం. ఇది అమెరికా వైపు ముల్లుగా మారింది. ఇది ప్రతి భారతీయుడు అర్థం చేసుకోవలసిన చాలా ఆసక్తికరమైన మలుపు. భారతదేశంపై ఒత్తిడి తీసుకురావడానికి అమెరికా ఒక భారీ చక్రవ్యూహాన్ని సృష్టించింది. కానీ అభిమన్యు అని అది గ్రహించలేదు. ఇప్పుడు అర్జునుడిగా మారాడని మరియు చక్రవ్యూహాన్ని ఎలా విచ్ఛిన్నం చేయాలో అతనికి తెలుసు. వెనిజులా నుండి చమురు కొనుగోలు చేయడం ద్వారా అది తన అవసరాలను తీర్చుకుంటుందని అమెరికా భావించింది మరియు భారతదేశాన్ని రష్యా నుండి వేరు చేస్తుంది. కానీ ఇక్కడ సైన్స్ మరియు భౌగోళిక శాస్త్రం అమెరికాపై ఒక ఉపాయం ఆడాయి. ఈ చమురు ఆట యొక్క లోతును మీరు అర్థం చేసుకోగలిగేలా దీన్ని చాలా సరళమైన పదాలలో వివరిద్దాం. మిత్రులారా, ముడి చమురు రెండు రకాలు. ఒకటి భారీ మరియు మందపాటి నూనె మరియు మరొకటి తేలికపాటి నూనె. అమెరికాలో ఉత్పత్తి చేయబడిన నూనె, దీనిని ఇలా పిలుస్తారు. ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలు షేల్ ఆయిల్ చాలా తేలికైనదని వారు అంటున్నారు. కానీ అమెరికా శుద్ధి కర్మాగారాలు, నూనెను శుభ్రం చేసే యంత్రాలు పాతవి మరియు పనిచేయడానికి భారీ, మందపాటి నూనె అవసరం.
మీరు చాలా తీపిగా చేయాలనుకుంటేలాగే. మరియు బలమైన టీ, మీరు బలమైన ఆకులను జోడించాలి. కేవలం వేడి నీరు సరిపోదు. అమెరికాలో తేలికపాటి నూనె పుష్కలంగా ఉంది. దాని నిల్వలు నిండి ఉన్నాయి, కానీ భారీ నూనె కాదు. గతంలో ఈ భారీ నూనె వెనిజులా నుండి వచ్చింది. దానిపై అమెరికా ఆంక్షలు విధించింది. ఇప్పుడు తన తప్పును సరిదిద్దుకోవడానికి ట్రంప్ వెనిజులాపై ఆంక్షలను ఎత్తివేసి అక్కడి నుండి చమురును దిగుమతి చేసుకోవడం ప్రారంభించాడు. ఇది తన సమస్యను పరిష్కరిస్తుందని అతను భావించాడు. కానీ ఇక్కడే అతని లెక్కలు విఫలమయ్యాయి. వెనిజులా యొక్క భారీ నూనె యునైటెడ్ స్టేట్స్కు చేరడంతో కెనడియన్ చమురు దాని స్వంతదానితో కలపడానికి యునైటెడ్ స్టేట్స్ అవసరం. తేలికపాటి షేల్ ఆయిల్ తగ్గింది. మరియు ముఖ్యంగా అమెరికా ఇప్పుడు స్వదేశంలో తేలికపాటి నూనె నిల్వలను సేకరించడం ప్రారంభించింది. యునైటెడ్ స్టేట్స్లో చమురు వరదలు ఉన్నాయి. అక్కడ చాలా చమురు పేరుకుపోయింది, అంటే దానిని నిల్వ చేయడానికి తగినంత స్థలం లేదు. మరియు ఆర్థిక శాస్త్రం యొక్క ఒక సాధారణ నియమం ఏమిటంటే, ఏదైనా సరఫరా అధికంగా మారినప్పుడు మరియు కొనుగోలుదారులు కొరత ఏర్పడినప్పుడు దాని ధర తగ్గుతుంది. నేడు అమెరికా పరిస్థితి దాని స్వంత షేల్ ఆయిల్ మార్కెట్ క్రాష్ అంచున ఉంది. అమెరికన్ ఆయిల్ భూమి నుండి చమురును తీయడానికి కంపెనీలకు బ్యారెల్కు నలభై డాలర్లు నుండి యాభై డాలర్లు ఖర్చవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పడిపోతే ఈ కంపెనీలు నాశనమవుతాయి మరియు దివాలా తీస్తాయి. ఇప్పుడు అమెరికా తన ఖరీదైన మరియు తేలికైన చమురును కొనుగోలు చేయగల కొనుగోలుదారుని, కస్టమర్ కోసం వెతుకుతోంది. తద్వారా దాని కంపెనీలు పతనాన్ని నివారించగలవు. మరియు స్నేహితులారా, చైనా తర్వాత భారతదేశం మాత్రమే మొత్తం ప్రపంచంలో ఇంత చమురును కొనుగోలు చేయగల సామర్థ్యం కలిగి ఉంది. చైనా అమెరికాకు శత్రువు. వాణిజ్య యుద్ధం జరుగుతోంది. అందువల్ల అది కొనుగోలు చేయదు. భారతదేశం మాత్రమే. అందుకే ట్రంప్ యొక్క ఈ తంత్రం, ఈ బెదిరింపులు, ఇవన్నీ యాభై శాతం టారిఫ్ల డ్రామా కేవలం రష్యా నుండి చౌకైన చమురును వదులుకోవడానికి మరియు అమెరికా నుండి ఖరీదైన చమురును కొనుగోలు చేయడానికి భారతదేశాన్ని బలవంతం చేయగలదు. ఇది అమెరికా బలవంతం. బలం లేదు. విఫలమవుతున్న తమ చమురు కంపెనీలను కాపాడాలని వారు కోరుతున్నారు. మన జేబుల నుండి ఎక్కువ డబ్బు ఖర్చు చేయాలని వారు కోరుకుంటారు. వారి ఆర్థిక వ్యవస్థకు మద్దతు ఇవ్వండి. కానీ మేము డోల్ పంపిణీ చేయడానికి కూర్చోవడం లేదని భారత్ స్పష్టం చేసింది. మా రిఫైనరీలు, అది ఇండియన్ ఆయిల్ అయినా లేదా రిలయన్స్ అయినా, హెవీ ఆయిల్ను ప్రాసెస్ చేయడంలో కూడా నిపుణులు. మరియు మాకు రష్యన్ చమురు మరియు వెనిజులా చమురు సాంకేతికంగా మరియు ఆర్థికంగా మెరుగ్గా ఉంది. కాబట్టి మేము అమెరికా నుండి వచ్చాము. చెత్తను ఖరీదైన ధరకు ఎందుకు కొనుగోలు చేయాలి?
భారత్ ఈ వైఖరి అమెరికాకు పెద్ద దెబ్బ అయింది. అమెరికాకు లొంగిపోతున్నాం కాబట్టి ఈ డేటా సేకరణ జరగడం లేదు. బదులుగా ఇది ఎప్పుడు జరుగుతుంది? వాణిజ్య ఒప్పందం కోసం భారతదేశం మరియు అమెరికా అధికారులు ముఖాముఖిగా కూర్చుని ఉంటే భారతదేశం ఖచ్చితమైన డేటాను కలిగి ఉండాలి. భారత్ అమెరికాకు డేటా పంపనుంది. మేము ఆ రూపాన్ని కూడా వివరించగలము. మేము మీ నుండి చమురు మరియు గ్యాస్ కొనుగోలు చేస్తున్నాము. మేము మీ మంచి భాగస్వామి. మేము మీతో చాలా వ్యాపారం చేశాము. కానీ రష్యా నుండి చమురు కొనడం మన ఆర్థిక బలవంతం మరియు అవసరం. దీనిని బేరసారాల చిప్ అంటారు. భారతదేశం తెలివైన సంధానకర్త వంటి నటన. మేము భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు, కానీ ఘనమైన వాస్తవాల ఆధారంగా మాట్లాడుతున్నాము. అది సాధ్యమే. రాబోయే రోజుల్లో భారతదేశం మరియు అమెరికా అమెరికా మధ్య మధ్యే మార్గం ఉండాలి. దౌత్యంలో ఎప్పుడూ లావాదేవీలు జరుగుతూనే ఉంటాయి. అది సాధ్యమే. అమెరికాను సంతోషపెట్టడానికి భారతదేశం వారి నుండి మరికొన్ని లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ ఎల్ఎన్జి ని కొనుగోలు చేయాలి. లేదా మేము వారికంటే కొంచెం ఎక్కువ వారి నోరు మూసుకునేలా ముడిచమురు కొనుగోలు చేస్తానని వాగ్దానం చేయండి. కానీ గాజులా స్పష్టంగా కనిపించే విషయం ఏమిటంటే భారతదేశం రష్యన్ చమురును వదులుకోవడం లేదు. మన ఇంధన భద్రత విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని భారత్ గీసింది. ఉంటే అమెరికా తన చమురును అమ్మాలనుకుంటే అది మార్కెట్ ధరలకు మరియు మార్కెట్ నిబంధనల ప్రకారం అలా చేయాలి. బెదిరింపు ద్వారా కాదు. మంది కస్టమర్లు మరియు కస్టమర్ దేవుడు. అమెరికా దీన్ని ఇప్పుడు అర్థం చేసుకోవాలి. మిత్రులారా, ఇది ఎంత పెద్ద మార్పు అని ఊహించుకోండి. ఒకప్పుడు అమెరికా భారతదేశంపై ఆంక్షలు విధించింది మరియు మన గడియారాలను వారి గడియారాలకు అనుగుణంగా మార్చుకుంటాము. మన ప్రభుత్వాలు భయపడేవి. మరియు నేడు అమెరికా బెదిరించే సమయం మరియు మనం ఇంకా ఎక్కువగా రష్యన్ చమురును కొనుగోలు చేయడం ద్వారా ప్రతిస్పందిస్తాము. ఇది కొత్త భారతదేశం. ప్రపంచానికి ఇది అవసరమని తెలిసిన భారతదేశం ఇది. నేడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం ఒక ప్రకాశవంతమైన ప్రదేశం. ప్రపంచంలోని ఏ ప్రధాన కంపెనీ కూడా భారత మార్కెట్ను విస్మరించలేవు. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల జనాభాతో పెరుగుతున్న మార్కెట్ ఆర్థిక వ్యవస్థ మరియు బలమైన నాయకత్వం భారతదేశాన్ని అగ్రరాజ్యాలు కూడా మనతో మాట్లాడే ముందు రెండుసార్లు ఆలోచించే స్థితికి తీసుకువచ్చాయి. అమెరికాకు ఈ విషయం బాగా తెలుసు. ట్రంప్ ఒక వ్యాపారవేత్త, ఆయన ఒప్పందాలు ఎలా చేయాలో తెలుసు. ఆయన ఎల్లప్పుడూ అధిక ధరలకు వేలం వేయడం ప్రారంభిస్తాడు. తద్వారా అవతలి పక్షం భయపడి తక్కువ ధరకు అంగీకరిస్తుంది. కానీ ఈసారి ఆయన బేరసారాలలో తనకంటే నాలుగు అడుగులు ముందున్న భారత్ను ఎదుర్కొంటోంది.
భారతదేశం కూడా వెనిజులా చమురుపై దృష్టి పెట్టింది. అమెరికా మరింత కోపాన్ని ప్రదర్శిస్తే, వెనిజులా నుండి మరింత చౌకైన చమురును కొనుగోలు చేయడం ద్వారా భారతదేశం తన బుట్టను మరింత బలోపేతం చేస్తుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఇప్పటికే దీనికి సన్నాహాలు చేసింది. రిలయన్స్ ఇటీవల వెనిజులా నుండి చమురు కొనుగోలు గురించి మాట్లాడటం ప్రారంభించింది. ఇది అమెరికాకు మరో ఆందోళన, ఎందుకంటే వెనిజులా చమురు కూడా భారీగా ఉంటుంది మూలం మరియు యుఎస్ శుద్ధి కర్మాగారాలకు ఇది చాలా అవసరం. కానీ ఇప్పుడు అది భారతదేశానికి వస్తోంది. ఈ చమురు యుద్ధంలో మరొక ఆటగాడు ఉన్నాడు. అమెరికా డాలర్ గురించి ప్రస్తావించడం ముఖ్యం. భారతదేశం, చైనా మరియు రష్యా తమ కరెన్సీలలో వాణిజ్యాన్ని ఎలా ప్రోత్సహిస్తున్నాయి? డాలర్ ఆధిపత్యాన్ని బెదిరిస్తుంది. అమెరికా మొత్తం బలం దాని డాలర్లోనే ఉంది. ఇది డాలర్లను ముద్రించి ప్రపంచం నలుమూలల నుండి వస్తువులను కొనుగోలు చేస్తుంది. ప్రపంచం డాలర్ కాకుండా ఇతర కరెన్సీలలో చమురు వ్యాపారం ప్రారంభిస్తే అమెరికా సూపర్ పవర్ హోదా అంతమవుతుంది. రష్యా నుండి రూపాయలలో చమురు కొనుగోలు చేయడం ద్వారా భారతదేశం ఈ దిశలో ఒక పెద్ద అడుగు వేసింది. మేము యుఏఈతో కూడా రూపాయలలో వ్యాపారం ప్రారంభించాము. అమెరికాను ఎక్కువగా బాధపెడుతున్నది ఇదే. భారతదేశం వంటి ప్రధాన దేశం డాలర్ను వదిలివేస్తే ఇతర దేశాలు కూడా దీనిని అనుసరిస్తాయని వారు భయపడుతున్నారు. కానీ అమెరికాకు ఇప్పుడు ఉన్న ఎంపికలు చాలా పరిమితం. ఇది భారతదేశాన్ని వ్యతిరేకిస్తే చైనాకు వ్యతిరేకంగా ఆసియాలో ఒంటరిగా మిగిలిపోతుంది. చైనాను ఎదుర్కోవడానికి భారతదేశం దీనికి చాలా అవసరం. చైనాను అదుపులో ఉంచడం భారతదేశ భౌగోళిక రాజకీయ బలం. వారు మమ్మల్ని విడిచిపెట్టలేరని మాకు తెలుసు. అందుకే మేము మా స్వంత నిబంధనల ప్రకారం మా విదేశాంగ విధానాన్ని అనుసరిస్తున్నాము. నిజమైన స్వాతంత్ర్యం అంటే ఇదే. కాబట్టి మిత్రులారా, ముగింపు ఇది. యాభై శాతం సుంకాల గురించి ట్రంప్ బెదిరింపు ప్రస్తుతానికి విఫలమైందని ముగింపు. వెనక్కి తగ్గే బదులు భారతదేశం తన ఆటను పెంచింది. భారతదేశంలో రష్యన్ ట్యాంకర్ల నిరంతర రాక మనం ఎటువంటి ఒత్తిడిలో లేమని చూపిస్తుంది. సంక్షోభంలో ఉన్న American shale oil market America స్వంత విధానాల ఫలితమే. ఖరీదైన అమెరికన్ చమురును తిరస్కరించడం ద్వారా భారతదేశం దీనిని నిరూపించింది. మాకు దేశ డబ్బు మరియు దాని ప్రజల ప్రయోజనాలే అత్యంత ముఖ్యమైనవని మేము చెప్పాము. జనవరి ఏడు ఈ తేదీ రెండు వేల ఇరవై ఆరు భారతదేశం తన దౌత్యం ద్వారా మరియు ఒక్క మాట కూడా మాట్లాడకుండానే ప్రపంచంలోని అతిపెద్ద శక్తి అయిన అద్దంను ఎలా చూపించిందో సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ విజయం ప్రభుత్వానికి మాత్రమే కాదు.
ఇది భారతదేశం యొక్క ఆలోచనకు కూడా. ఇప్పుడు అది స్వావలంబన ఎలా ఉండాలో తెలుసుకుంది. ఈ మొత్తం అభివృద్ధిలో మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, భారతదేశ శుద్ధి కర్మాగారాలు ఇప్పుడు ప్రపంచ కేంద్రంగా ఎలా మారాయి. గతంలో మేము అవసరమైన చమురును మాత్రమే శుద్ధి చేశాము. కానీ ఇప్పుడు రిలయన్స్ మరియు నయారా వంటి కంపెనీలు రష్యన్ చమురును దిగుమతి చేసుకుంటాయి, శుద్ధి చేస్తాయి, డీజిల్గా మారుస్తాయి మరియు ఐరోపాకు విక్రయిస్తాయి. ఇది ఒక భారీ ఆట. రష్యాపై ఆంక్షలు విధించినట్లు నటిస్తూ ప్రపంచానికి నైతికత గురించి బోధించే యూరప్ వాస్తవానికి భారతదేశం ద్వారా రష్యన్ చమురును ఉపయోగిస్తోంది. అమెరికాకు ఇవన్నీ తెలుసు, యూరప్కు ఇదంతా తెలుసు, కానీ అది ఏమీ చేయలేకపోతుంది. ఎందుకంటే భారతదేశం ఈ సరఫరాను ఆపివేస్తే యూరప్లో గందరగోళం ఏర్పడుతుంది. లైట్లు ఆరిపోతాయి, వాహనాలు ఆగిపోతుంది. ఇది భారతదేశ వ్యూహాత్మక లోతు. దీనిని అమెరికా అర్థం చేసుకోవడం కష్టం. అమెరికన్ విధాన నిర్ణేతలు భారతదేశం రష్యా, అమెరికా, యూరప్ మరియు గ్లోబల్ సౌత్లను ఏకకాలంలో ఎలా సమతుల్యం చేస్తుందో చూసి ఆశ్చర్యపోతున్నారు. దీనిని భారత దౌత్యం యొక్క స్వర్ణయుగం అని పిలుస్తారు. దౌత్యం అంటే అర్థం కాదని భారతదేశం చూపించింది. కేవలం వెనుకకు వంగి, ఒకరి వెన్నెముకను నిటారుగా ఉంచుకుని ప్రపంచాన్ని తన ఇష్టానికి మార్గనిర్దేశం చేస్తుంది. మిత్రులారా, భవిష్యత్తు వైపు చూడండి. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని చూస్తే ఇది ఇంధన దౌత్యం యొక్క సంవత్సరం అవుతుంది. ఇంధన భద్రతను నిర్ధారించుకునే దేశమే నిజమైన విజేత అవుతుంది. మరియు ఈ రేసులో భారతదేశం ముందంజలో ఉన్నట్లు కనిపిస్తోంది. అమెరికా బెదిరింపులు కొనసాగుతూనే ఉంటాయి, సుంకాల మేఘాలు కమ్ముతూనే ఉంటాయి. కానీ భారతదేశం ఉన్నంత కాలం తన ప్రయోజనాలలో స్థిరంగా ఉంటుంది. ప్రపంచంలోని ఏ శక్తి మనల్ని ఆపలేవు. మనం మన నాయకత్వాన్ని మరియు మన విధాన నిర్ణేతలను విశ్వసించాలి. ఇంత క్లిష్ట సమయాల్లో కూడా దేశ ఆర్థిక వ్యవస్థను ట్రాక్లో ఉంచినవారు. మీ చుట్టూ చూడండి. పాకిస్తాన్ పెట్రోల్ ధరలు ఏమిటి? శ్రీలంకలో ఏం జరిగింది? యూరప్లో విద్యుత్ బిల్లులు ఎంత పెరిగాయి? కానీ భారతదేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు నియంత్రణలో ఉన్నాయి. మన ఆర్థిక వ్యవస్థ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ బలమైన విదేశాంగ విధానం ఫలితంగానే ప్రపంచవ్యాప్తంగా తుఫానులు వీస్తున్నప్పటికీ భారతదేశ దీపం వెలుగుతోంది. అమెరికా ఎంత ప్రయత్నించినా భారతదేశాన్ని తన పావుగా చేసుకోలేకపోయింది. అది సాధ్యం కాదు. మనం భాగస్వాములు కాగలం, కానీ ఎప్పటికీ పిచ్చల్గు కాదు.
ఈ సందేశం ఇప్పుడు వాషింగ్టన్కు స్పష్టంగా చేరుకుంది. అమెరికా ఇప్పుడు అంగీకరించాలి భారతదేశం ఒక అభివృద్ధి చెందుతున్న సూపర్ పవర్ అని మరియు దానిని సమానంగా చూడటం మాత్రమే ముందుకు వెళ్లే మార్గమని. వారు గౌరవం చూపిస్తే వారికి గౌరవం లభిస్తుంది. వారు బెదిరిస్తే వారికి తగిన సమాధానం లభిస్తుంది. ఈ మొత్తం పరిణామం నుండి మరొక విషయం స్పష్టమవుతోంది. భవిష్యత్తులో భారతదేశ ఇంధన అవసరాలు పెరుగుతాయని మరియు దీనిని తీర్చడానికి భారతదేశం కొత్త మార్గాలను కనుగొనవలసి ఉంటుందని. మేము రష్యాపై మాత్రమే ఆధారపడము, లేదా మనం అమెరికాపై ఆధారపడి ఉండలేము. అందుకే భారతదేశం ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ, సౌరశక్తి మరియు హైడ్రోజన్పై వేగంగా పనిచేస్తోంది. భవిష్యత్తులో ఏ దేశం నుండి వచ్చే బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనం పూర్తిగా స్వావలంబన చెందే వరకు రష్యా చౌకైన చమురు మన ఆర్థిక వ్యవస్థకు ఒక దివ్యోషధం లాంటిది మరియు భారత ప్రభుత్వం ఈ దివ్యోషధం ఉండేలా చూసుకుంది. ఏదైనా అగ్రరాజ్యంతో ఘర్షణ పడాల్సి వచ్చినా మనకు వస్తూనే ఉంటుంది. మిత్రులారా, ఈ మొత్తం విషయానికి మూలం ట్రంప్ దూకుడు వైఖరి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నేరుగా భారతదేశాన్ని బెదిరించినప్పుడు, భారతదేశం రష్యా నుండి చమురు కొనుగోలు చేయడం కొనసాగిస్తే లేదా డాలర్ను తప్పించుకోవడానికి ప్రయత్నించినట్లయితే అతను భారతీయ వస్తువులపై యాభై శాతం లేదా అంతకంటే ఎక్కువ సుంకాలను విధిస్తానని ట్రంప్ అన్నారు. ఇది భాగస్వామి భాష కాదు, ఒత్తిడి భాష. భారతదేశం తన ఫార్మాస్యూటికల్, IT మరియు టెక్స్టైల్ పరిశ్రమలను కాపాడుకోవడానికి లొంగిపోతుందని మరియు ఖరీదైన అమెరికన్ చమురు కోసం చౌకైన రష్యన్ చమురును వదులుకుంటుందని అమెరికా నమ్మకంగా ఉంది. కానీ ట్రంప్ దానిని మర్చిపోయారు. అమెరికా యొక్క ప్రతి కోరికను పాటించే భారతదేశం ఇది కాదు. న్యూఢిల్లీ ఈ ముప్పుకు ప్రశాంతంగా కానీ దృఢంగా స్పందించింది. చర్యలు మరియు డేటాతో. సుంకాలను బెదిరించడం ద్వారా భారతదేశం తన రష్యన్ చమురు దిగుమతులను తగ్గిస్తుందని అమెరికా ఆశించింది. కానీ వాస్తవం దీనికి విరుద్ధంగా ఉంది. రెండు సున్నా రెండు ఐదులో రష్యా భారతదేశానికి అతిపెద్ద చమురు సరఫరాదారుగా కొనసాగింది. అనేక నెలల్లో దిగుమతుల్లో ముప్పై ఐదు శాతం వాటాను కలిగి ఉంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి దిగుమతులు రష్యా నుండి వచ్చాయి. నవంబర్ రెండు సున్నా రెండు ఐదులో రికార్డు స్థాయిలో ఏడు మిలియన్ టన్నుల రష్యన్ చమురు వచ్చింది. ఇది మొత్తం దిగుమతుల్లో ముప్పై ఐదు శాతం. ఈ గణాంకాలు వైట్ హౌస్ను ఆశ్చర్యపరుస్తున్నాయి, ఎందుకంటే భారతదేశం ఇంధన భద్రత జాతీయ ప్రయోజనాల కంటే ఎక్కువగా ఉంచబడింది. ప్రపంచవ్యాప్తంగా రష్యాను ఏకాకిని చేస్తామని అమెరికా ఎప్పుడు చెబుతుందో ఊహించుకోండి.
సరిగ్గా అదే గంటలకు భారతదేశం ప్రతిరోజూ మిలియన్ల కొద్దీ రష్యా చమురును కొనుగోలు చేస్తోంది. ఇది విధేయత మాత్రమే కాదు, స్మార్ట్ ఎకనామిక్స్. అమెరికా చమురును భారత్ తీసుకుంటే పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగేవి. ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగి సామాన్యులు ప్రభావితమయ్యేవారు. పీఎంఓ ఈ మొత్తం వ్యవహారాన్ని శాంతియుతంగా నిర్వహించింది. రిఫైనరీల నుండి వారంవారీ డేటా, వాణిజ్య చర్చలలో ఖచ్చితమైన డేటా ఉండేలా ఇది ఆర్డర్ చేయబడింది. మీ నుంచి ఆయిల్, గ్యాస్ కూడా కొంటున్నామని అమెరికాకు భారత్ చూపిస్తోంది. కానీ రష్యన్ చమురు మనకు అవసరం. కొంత రాజీ ఉండవచ్చు. భారతదేశం అమెరికా నుండి మరికొన్ని ఎల్ఎన్జీ లేదా చమురు కొనుగోలు చేయవచ్చు. రష్యన్ చమురును వదిలివేయడం అసాధ్యం. భారత్ లైన్ గీసింది. ఇంధన భద్రత విషయంలో రాజీ లేదు. మిత్రులారా, ఇది ప్రపంచానికి కొత్త భారతదేశం గంటలకు తన అవసరాలను చెబుతుంది. ఒకప్పుడు అమెరికా ఆంక్షలు విధిస్తే మనం భయపడేవాళ్లం. ఈరోజు ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే మేము మరింత బలంగా స్పందిస్తాము. మనం దానిని ఇద్దాం. భారతదేశం ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక ప్రకాశవంతమైన ప్రదేశం. ఏ కంపెనీ కూడా మనల్ని విస్మరించకూడదు. ట్రంప్ ఒక వ్యాపారవేత్త, ఆయన అధిక ధరలకు బిడ్లు వేస్తాడు. కాని భారతదేశం అతని కంటే మంచి సంధానకర్త. మనం వెనిజులా నుండి చమురును కూడా కొనుగోలు చేయవచ్చు. రిలయన్స్ సన్నాహాలు చేసింది. ఆయన ముందుకు వచ్చారు. రూపాయి వ్యాపారం పెరుగుతోంది. మనం డాలర్ ఆధిపత్యాన్ని సవాలు చేస్తున్నాము. చైనాను ఎదుర్కోవడానికి అమెరికాకు భారతదేశం అవసరం. కాబట్టి మనం మన స్వంత నిబంధనల ప్రకారం వ్యవహరిస్తున్నాము. రెండు వేల ఇరవై ఆరు ఇంధన దౌత్య సంవత్సరం అవుతుంది. చౌకైన శక్తిని మేము నిర్ధారించుకున్నందున భారతదేశం ముందంజలో ఉంది. పాకిస్తాన్, శ్రీలంక, యూరప్ ద్రవ్యోల్బణం మరియు సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. కానీ భారతదేశంలో ధరలు నియంత్రణలో ఉన్నాయి. ఇది బలమైన విధానం యొక్క ఫలితం. భారతదేశం అని అమెరికా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న శక్తి. సమానత్వం మాత్రమే పనిచేస్తుంది. మిత్రులారా, ఈ వీడియో కేవలం వార్తా కథనం కాదు, మారుతున్న ప్రపంచం యొక్క చిత్రం. భారతదేశం ఇకపై మూలలో నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తున్న దేశం కాదు, కానీ ఆటను కేంద్రంగా చేసుకుని ఆటను మార్చే ఆటగాడు అనే చిత్రం. నేడు మన దేశం చాలా సామర్థ్యం కలిగి ఉందని ప్రతి భారతీయుడు గర్వపడాలి. మిత్రులారా, ఈ మొత్తం విషయంపై మీ ఆలోచనలు ఏమిటి? సంచిక అమెరికా బెదిరింపును విస్మరించడం ద్వారా భారతదేశం సరైన పని చేసిందని మీరు అనుకుంటున్నారా? మన చౌక శక్తి కోసం రష్యాతో నిలబడాలా? లేదా మనం అమెరికా ఒత్తిడికి లొంగిపోవాలా? భారతదేశం దాని బోల్డ్ విధానాన్ని కొనసాగించాలని మీరు నమ్ముతున్నారా? దిగువ వ్యాఖ్య విభాగంలో మీ ఆలోచనలను బహిరంగంగా తెలియజేయండి.
మేము ప్రతి వ్యాఖ్యను చదువుతాము మరియు మీ ఆలోచనలు ప్రశంసించబడతాయి. हमारे लिए बहुत मायने रखते। अगर आपको यह वीडियो जानकारीपूर्ण लगा हो, अगर आपको लगा हो कि हमने आप तक वह सच पहुंचाए ఉంది, ఇతరులు చెప్పకపోతే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఇది నా స్నేహితులు, కుటుంబం మరియు వాట్సాప్ సమూహాలలో వీలైనంత ఎక్కువ షేర్ చేయండి. తద్వారా ప్రతి భారతీయుడు తన దేశం ఇప్పుడు ఎంత శక్తివంతంగా మారిందో తెలుసుకోగలడు. అవును, మీరు ఇంకా మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి.